ఎవరైతే ముఖ్యంగా డే స్కాలర్ స్కూల్స్ ఉన్నాయో అక్కడ కూడా మరి కొంత వాళ్ళని కూడా నైట్ మరి చదువుకోవడానికి స్టడీ అవర్స్ పెట్టడం, అవసరమైతే ప్రత్యేకంగా మరి చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రైవేట్ విద్యకి మేము వ్యతిరేకం కాదు, కానీ ప్రైవేట్ విద్యకు పోటీ పడి మీ అందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్, మీరు కూడా పోటీ పడి మెరుగైన ఫలితాలని మీ నుంచి ప్రభుత్వం ఆశిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలల్లో.
బ్రహ్మారెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు ఆంజనేయులు గారికి, ఎక్స్ ఎమ్మెల్యే గారు జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మాకిన మల్లికార్జున గారికి, ఎక్స్ మున్సిపల్ చైర్మన్.
మరి కేరళ ముందుంటే మనం మరి ఏ స్థానంలో ఉన్నా నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను. నేను కూడా ఒక వింత పశువునే కాబట్టి ఇక్కడ ఉన్న మేధావులంతా నేను చదువుకోలేదు. కాబట్టి లోకేష్ గారి నాయకత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఈ రాష్ట్రం విద్యాపరంగా అన్ని విధాలుగా ముందుకు వెళ్తుందని, అత్యుత్తమ ఫలితాలు సాధిస్తుందని ఆశిస్తూ, మరి ఈరోజు ఉత్తమ ఫలితాలు సాధించిన చాలా మంది విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మా నియోజకవర్గానికి గుర్తింపు తెచ్చిన, విద్యాపరంగా గుర్తింపు తెచ్చిన మా బిడ్డలు మరి పావని షమీర్లకు లక్ష రూపాయల చొప్పున క్యాష్ రివార్డును ప్రకటిస్తూ, అలాగే చిలకలూరుపేట నుంచి ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించిన అమ్ము అమూల్య ఆ పాపకు కూడా యాభై వేల రూపాయలని ప్రకటిస్తూ, మా నియోజకవర్గంలో ఐదు వందల ఎనభైకి పైగా ఫలితాలను సాధించిన పదమూడు మందికి కూడా యాభై వేల చొప్పున ప్రకటిస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మాచర్లలో విద్యాభివృద్ధికి కట్టుబడి ఉన్నానని, ఎనభై శాతం ఎనభై ఐదు శాతం పైగా సాధించిన ప్రతి స్కూల్ వాళ్ళకు కూడా మరి ఇలాగే ప్రోత్సాహకంగా, నేనేమి గొప్పవాడిని కాదు, అందరిలోకెల్లా నేనే బీద ఎమ్మెల్యేని అయినప్పటికీ ఈ విద్యా పరంగా ఇప్పటికే పల్నాడు వెనుకబడి ఉంది కాబట్టి ప్రోత్సహించాలనే ఒక ఆలోచనతోటి ఎనభై ఐదు శాతం సాధించిన ప్రతి స్కూల్ టీచర్లు ఇరవై మంది ఉన్న ముప్పై మంది ఉన్న అందరికీ కూడా ఉడతా భక్తిగా మరి పదివేల చొప్పున భవిష్యత్తులో కూడా అందజేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అంటే కొన్ని సబ్జెక్టులలో అంత వీక్గా ఉంటున్నారు. మరి అమ్మాయి ఇంటర్లో ఏడు వందల ముప్పై మార్కులు తెచ్చుకుంది, కానీ ఏడు ఎనిమిది అంటే ఒక ఐదు ఆరు సార్లు కూడా చెప్పాలి మీరు. అందుకే నిన్న మాకు అబ్జర్వర్ వచ్చిన మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటారనమాట, పెద్దబాల శిక్షణ చదివేయండి ముందని, గుణింతాలతో సహా అన్నీ వస్తాయి. తెలుగు సరిగ్గా రాయలేని దౌర్భాగ్యం. అన్నిటినీ కూడా సరిదిద్ది ముందుకు తీసుకోవాలి. అలాగే మరి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల బాధ్యతలు కూడా కేవలం మీ సంక్షేమం, మీ అభివృద్ధే కాదు, ఇక్కడ మెరుగైన మరి విద్య సాధించడం కోసం సలహాలు, సూచనలు, మీటింగులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలని కూడా కోరుతా ఉన్నాను. మాచర్లకు ఇస్తారా, మాచర్ల ప్రజలకు ఇస్తారా? ఈ విధానాన్ని మార్చుకోవాలి. అంటే ఏ ఎత్తనైనా తప్పు చేసిన ఏ ఉద్యోగాన్ని తీసుకెళ్లి మాచర్ల ఏమంటారు? మాచర్ల ప్రజలు ఏం తప్పు చేశారు అంటే మీకు పనికిరానిదంతా మా నెత్తినేస్తారు. అందుకే మాచర్ల నియోజకవర్గం వెనుకబాటుకి కారణం కూడా మరి కొంతమంది నాయకులు, అధికారుల వైఖరి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఈరోజు నేను మా పిల్లలు, మా బిడ్డల దయ వలన ఈరోజు పావని, షమీరా వలన గర్వంగా కాస్త మేము ముందుండి మాట్లాడే పరిస్థితిని తీసుకొచ్చారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను.